యోగా ఔషధం, ప్రాణాయామం ఔషధం, ధ్యానం ఔషధం, ఉదయం సాయంత్రం నడక ఔషధం, ఉపవాసం ఔషధం, కుటుంబంతో కలిసి భోజనం చేయటం ఔషధం, నువ్వు మరియు హాస్యం కూడా ఔషధం, గాఢ నిద్ర ఔషధం, అందరితో మెలగటం ఔషధం, సంతోషంగా ఉండాలని నిర్ణయించుకోవటం ఔషధం, మనస్సులో సానుకూలత ఔషధం, ధ్యానం మంచి ఆధ్యాత్మిక వ్యాయామం మరియు ఔషధం, అందరికీ మంచి జరగాలని కోరుకోవటం ఔషధం, ఇతరుల కొరకు ప్రార్థించటం ఔషధం, కొన్నిసార్లు నిశ్శబ్దం ఔషధం, ప్రేమ ఔషధం, మనశ్శాంతి ఔషధం. ఈ ఔషధాలన్నీ పూర్తిగా ఉచితం. శుభోదయం. ప్రతి మంచి స్నేహితుడు ఒక ఖచ్చితమైన మెడికల్ స్టోర్.